ఇక బ్రహ్మముడి సీరియల్ నటుడు కన్నుమూత అంటూ ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎవరు ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక సినీ టెలివిజన్ రంగంలో తనదైన ముద్ర వేసిన ప్రముఖ నటుడు అల్లం గోపాలరావు శనివారం ఉదయం ఎనిమిది గంటల సమయంలో హైదరాబాద్లోనే తన నివాసంలో తుదిశ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా ఆయన ఆరోగ్యం విషమంగా ఉండటంతో ఇంటికే పరిమితమయ్యారు. అయితే శనివారం ఉదయం హఠాత్తుగా ఆరోగ్య పరిస్థితి మరింత దిగజారి కన్నుమూశారు. ఆయన మృతి సినీ మరియు టీవీ పరిశ్రమలకు తీరని లోటుగా మారింది. సహజంగా వాస్తవికంగా నటించే ప్రతిభాశాలి గోపాలరావు మృతితో తెలుగు టెలివిజన్ రంగం ఒక అద్భుత నటుడిని కోల్పోయింది. ఇక అల్లం గోపాలరావు సినీ ప్రయాణం ఎక్కువగా టీవీ సీరియల్స్ ద్వారానే వెలుగులోకి వచ్చినప్పటికీ చిన్న పాత్రల ద్వారా పెద్ద మనిషిగా పేరు తెచ్చుకున్నారు. ఆయన నటించిన పాత్రల్లో వాస్తవికత, మృదువత్వం స్పష్టంగా కనిపించేది. ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఆయన పాత్ర పనితీరు ఉండేది. ఇక కుటుంబ పోరాటాలు, నాటకీయత ఎక్కువగా ఉన్న సీరియల్స్లో ఆయన శాంత స్వభావం గల తండ్రి పాత్రలు, పెద్ద మనిషి పాత్రలు ఎంతో ప్రశంసలు పొందాయి. కొన్ని సినిమాల్లో చిన్నపాటి పాత్రలతో తన ముద్ర వేశారు. ఇక వెండితెరపై, బుల్లితెరపై కొన్ని వందల పాత్రలను పోషించినట్లుగా తెలుస్తుంది గోపాలరావు. బుల్లితెరపై టాప్ స్థానంలో దూసుకుపోయిన గుప్పెడంత మనసు సీరియల్లో మంత్రిగా కొన్ని ఎపిసోడ్స్లో కనిపించారు గోపాలరావు. అలాగే ప్రస్తుతం ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్లో జడ్జి పాత్రలో అప్పుడప్పుడు కనిపిస్తున్నారు. కొన్నేళ్ల పాటు కీలక పాత్రలు పోషించిన గోపాలరావు గత పదేళ్లుగా ఎక్కువగా సీరియల్స్లో చేస్తున్నారు.